పదమూడు పదిహేనవ శతాబ్ద కాలంలో విద్యారణ్య స్వామి ఆశీస్సులతో స్థాపించబడిన విజయనగర సామ్రాజ్యానికి విజయనగరం లేదా హంపి రాజధాని. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద సామ్రాజ్యాలలో విజయనగర సామ్రాజ్యం ఒకటి. ఈ సామ్రాజ్యంలోని వజ్రాలు వైడూర్యాలు కుప్పలుగా పోసి అమ్మేవారని చరిత్ర చెబుతుంది. అలాంటి గొప్ప వైభోగం ఉన్న ఈ రాజ్యంలోని పర్యాటక ప్రదేశాలను మన వీడియోలో చూసేద్దాం.
Audio Jungle.
దక్షిణ భారత్లోని ప్రముఖ టూరిస్ట్ ప్రదేశాల్లో హంపి ముఖ్యమైనది. కర్ణాటకలోని ఉన్న హంపి దేశ చారిత్రక సాంస్కృతిక వైభవానికి ప్రతిరూపం. విజయనగర సామ్రాజ్య వైభవాన్ని చాటి చెప్పే సాంస్కృతిక సంపదకు హంపి పెట్టింది పేరు. ఇక్కడ ఉండే శతాబ్దాల నాటి శిల్పాలు, అద్భుతమైన కట్టడాలు, అద్భుత ప్రకృతి దృశ్యాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తూ ఉంటాయి. హంపి కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లా హోస్పేట్ సమీపంలో ఉంటుంది. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుండి రైలు, బస్సు సౌకర్యాలు బాగా ఉన్నాయి. హోస్పేట్ నుండి విరివిగా బస్సులు, ఆటోలు హంపీకి ఉంటాయి. హైదరాబాద్ నుంచి సుమారుగా మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో హంపి ఉంటుంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, రాయచూర్ మీదుగా మనం హంపి చేరుకోవచ్చు. హంపీలో ఉన్న ప్రధాన దేవాలయం విరూపాక్ష దేవాలయం. ఇక్కడ పరమేశ్వరుడు విరూపాక్ష అన్న పేరుతో పిలువబడతాడు. విజయనగర రాజధాని పదమూడు వందల నలభై ప్రాంతంలో ఆనెగొందికి ఎదురుగా తుంగభద్రా నది అవలి తీరాన స్థాపించబడింది. హరిహర రాయలు తర్వాత పదమూడు వందల నలభై మూడులో అధికారంలోకి వచ్చిన బుక్కరాయలు పదమూడు వందల డెబ్బై తొమ్మిది వరకు పరిపాలించాడు. అతడి పాలన కాలం చివరికొచ్చే వరకు దక్షిణ భారతదేశంలో తుంగభద్రా నదికి దక్షిణాన ఉన్న ప్రాంతమంతా దాదాపు అతడి ఏలుబడిలోకి వచ్చింది. విరూపాక్ష దేవాలయంలోకి వెళ్లే ముందు పవిత్రమైన తుంగభద్రా నదిలో స్నానమాచరించి విరూపాక్ష దర్శనానికి వెళ్ళాలి.
విరూపాక్ష దేవాలయం హంపి వీధికి పశ్చిమ చివర విరూపాక్ష దేవాలయం ఉంటుంది. యాభై మీటర్ల ఎత్తు ఉన్న తూర్పు గాలిగోపురం విరూపాక్ష దేవాలయంలోకి స్వాగతం పలుకుతుంది. దేవాలయంలో ప్రధాన దైవం విరూపాక్షుడు, శివుడు. ప్రధాన దైవానికి అనుసంధానంగా పంపాదేవి గుడి, భువనేశ్వరి దేవి గుడి ఉంటుంది. ఈ దేవాలయాన్ని ఏడవ శతాబ్దం నుండి నిర్విఘ్నమైన చరిత్ర ఉంది. విరూపాక్ష పంప ఆలయం విజయనగర సామ్రాజ్యం కంటే ముందు నుండి ఉన్నదని శిలాశాసనాలు చెబుతున్నాయి. పది పన్నెండవ శతాబ్దానికి చెందినవై ఉండవచ్చని చరిత్రకారుల అంచనా. ఈ ఆలయ అభివృద్ధిలో శ్రీకృష్ణదేవరాయల పాత్ర ఎంతో ఉన్నదని లోపలి ప్రాకారంలో ఉన్న స్తంభాల వసారాలోని శిలాశాసనాలు చెబుతున్నాయి. ఈ లోపలి ప్రాకారంలోని స్తంభాల వసారాని పదిహేను వందల పది సంవత్సరంలో కృష్ణదేవరాయలు కట్టించాడని కూడా శిలాశాసనాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది విరూపాక్ష దేవాలయ గర్భగుడి ముందు వైపునున్న మంటపం. ఇక్కడ అనేక శిల్పాలు, ఆకృతులు ఎంతో సుందరంగా చెక్కబడి ఉన్నాయి. ఈ మంటపాన్ని దాటుకొని మనం గర్భగుడిలోకి ప్రవేశించాలి. గర్భగుడిలో ఉన్న దేవుడు శివుడు విరూపాక్షునిగా ప్రసిద్ధిగాంచారు. ఈ ఆలయంలో మరొక విశేషం కూడా కలదు. ఆలయం గోపురం నీడ ఒక చిన్న రంధ్రం నుండి ప్రవేశించి ఆలయం వెనుక వైపునున్న ఒక గోడ పైన తలక్రిందులుగా ప్రతిబింబిస్తుంది. ఈ దృశ్యాన్ని చూడడానికి ఆలయం వెనుక భాగంలోకి వెళ్ళి ఆ తర్వాత కుడివైపుకు మళ్ళితే ఒక రంధ్రం ద్వారా ఆలయం యొక్క ప్రతిబింబం గోడపైన తలక్రిందులుగా కనపడడం మనం గమనించవచ్చు. ప్రధాన ఆలయం కుడి భాగంలో భూగర్భంలో మాధవస్వామి ఆలయం ఆలయం కనిపిస్తుంది. ఈ దేవాలయానికి ఎదురుగానే లోతైన కోనేరు ఉన్నది. ఇందులో స్వామివారికి తెప్పోత్సవం జరుగుతుంది.
ఉత్సవాల సమయంలో ఈ కోనేరును విద్యుత్ అలంకరణలతోటి, పుష్పాలతోటి ఎంతో అందంగా తీర్చిదిద్దుతారు. స్వామివారి దర్శనమయ్యాక భక్తులు ఆలయ ప్రాంగణంలో ఉండే లక్ష్మి అనే ఏనుగు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. హంపీలో మరొక చూడదగ్గ ప్రదేశం లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. ఇరవై అడుగుల ఎత్తైన ఏకశిల విగ్రహం విజయనగర శిల్పకళా వైభవానికి నిదర్శనం. లక్ష్మీ నరసింహుడు ఆదిశేషునిపై కూర్చున్నట్లుగా ఉన్నది. స్వామివారి నాలుగు చేతులు తొడపై కూర్చొని ఉన్న లక్ష్మీదేవి కూడా అదృశ్యమైనవి, అనగా విరగ్గొట్టబడ్డాయి. ఈ నరసింహస్వామి విగ్రహం దగ్గరనే సుమారు పది అడుగుల ఎత్తున ఒక శివలింగం ఉంటుంది. ఒక బీద స్త్రీ నిర్మించినందున దీనిని బడవ అంటే బీదలింగం అని అంటారు. ఈ లింగం సర్వకాలాలందు మూడు అడుగుల నీటిలో మునిగి ఉంటుంది. ఒక పేద స్త్రీ సైతం దేవాలయాలు నిర్మించే స్థితిలో ఉంది ఆనాటి వైభవం. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కా చెల్లెండ్ల గుండ్లు. హంపి రోడ్డుకి ఎడం పక్కన ఒక చిన్న గుట్ట కనిపిస్తుంది. వీటికి ఎలాంటి చారిత్రక ప్రాముఖ్యత లేదు. ఇక్కడనే మంజునాథలో క్లైమాక్స్ సీనును చిత్రీకరించారు. క్వీన్ బాత్, మహారాణి స్నానఘట్టం. హంపి రోడ్డుపై కొంత దూరంలోనే రోడ్డు కానుకొని ఒక కట్టడం కనబడుతుంది. అదే మహారాణి స్నానఘట్టం. దీన్ని రాణిగారి స్నానఘట్టం అని కూడా అంటారు. దీని చుట్టూ ఉన్న కందకంలో మొసళ్లను వదిలేవారు. ఈ మొసళ్ళు ఈ రాణివాసపు స్నానఘట్టానికి రక్షణగా ఉండేటివి. ఈ స్నానఘట్టం వరండాలోని పైకప్పు నందున్న డిజైన్లు డోమ్ ఆకారంలో ఉండి ఒకదానికున్న డిజైన్ మరొకదానికి లేకుండా ప్రత్యేకంగా ఉంటాయి. కొలను అడుగున నాలుగు మూలలందు చిన్న గుంటలు, ఆ గుంటల్లో స్తంభాలుంచి పైన అప్పట్లో దానిపై కప్పు ఉండేదని అర్థమవుతుంది. చుట్టూ అందమైన వరండాలతో, బట్టలు మార్చుకోవడానికి గదులతో మధ్యన ఈతన కొలను ఉంటుంది. విజయనగర సామ్రాజ్యంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే నీటి ప్రవాహ మార్గాలు. రాతి మార్గాల ద్వారా నీటిని ప్రవహింపజేసేవారు. ఈ కొలనులోకి ఈ ప్రవాహం ద్వారా నీరు వచ్చి చేరుతుంది.
ఆనాటి రాణులకు రాణివాసంలోని స్నానఘట్టాలు, వాటి యొక్క వైభోగం ఇక్కడ మనం చూడవచ్చు. దానికి రక్షణగా ఈ భవనం చుట్టూ కందకం ఉంటుంది. అందులో ముసళ్ళు వదిలేవారు. రాజులు రాజ్యంలో లేనప్పుడు రాణివాసంలోని రాణులకు అత్యంత పటిష్టమైన రక్షణ వ్యవస్థ ఆ కాలంలో ఉండేదని దీని ద్వారా అర్థమవుతుంది. ఇలాంటి మరో ఎన్నో విశేషాలను నా తర్వాతి వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.